ఉండేవారు. ప్రేయర్స్ మాకు అక్కడ ఒక చిన్న చేపలో చర్చ్ గుర్తులేదు అది, అక్కడ వెళ్ళి ఆ ఫాదర్ చెప్పించేవారు. అయితే నేను ఎప్పుడు అప్పుడు అనుకునేదాన్ని, ఆ వయసులో ఎల్కేజీ యూకేజీ అంటే ఏం గుర్తుంటుంది, మనకేం గుర్తుండదు. కానీ ఆయన ఎందుకు పాపం అలా ఉన్నారు, దాని మీద క్రూసిఫికేషన్ పాపంగా ఉంది అని ఎప్పుడు అనుకునేదాన్ని. బట్ పెద్దగా దాని గురించి ఆ ఏజ్లో ఆలోచించాం కాబట్టి అక్కడి నుంచి వచ్చేసరికి నేను మళ్ళీ నా ఫస్ట్ స్టాండర్డ్ నుంచి హిందూ స్కూల్లో చదువుకున్నాను. కానీ చిన్నప్పటి నుంచి యేసు ప్రభు అంటే ఎందుకో ఇష్టం, ఎందుకు ఇష్టమో నాకు తెలియదు. దాని తర్వాత సినిమాల్లోకి రావడం, సినిమాల్లోకి రాకముందు నేను ఈ సండేస్లో మా ఫ్రెండు ఒక పంజాబీ అమ్మాయి ఉండేది, నిర్మల అని, నిమ్మి అని అంటాం. మేమిద్దరం వెళ్ళి చాక్లెట్స్ కోసం, లెమన్ జ్యూస్ కోసం అక్కడెక్కడో ఏదో ఇస్తారంట చాక్లెట్స్ లెమన్ జ్యూస్ అని, అలా వెళ్ళేవాళ్ళం. అది సండే స్కూల్ అని తర్వాత తెలిసింది నాకు. అయితే అక్కడ కూడా పెద్దగా ఏం అర్థమయ్యేది కాదు, అది ఇంగ్లీష్ సండే స్కూలే. మేము చెన్నైలో పుట్టాను కాబట్టి తమిళ్ ఉంటుంది, లేకపోతే ఇంగ్లీష్ ఉంటుంది, తెలుగు పెద్దగా ఇది ఉండేది కాదు. అయితే ఒక జీసస్ జీసస్ అన్న మాత్రం అర్థం అయ్యేది మాకు. దాని తర్వాత నేను సినిమాల్లోకి రావడం, సినిమాల్లోకి వచ్చిన తర్వాత నాకు చిన్నప్పటి నుంచి ఇస్నోఫిల్స్ అని ఉండేదన్నమాట. అది అందరికీ చాలామంది తెలుసు, ఆస్తమా లాగా ఉంటుంది అది. దాంతో బాగా పడేదాన్ని. సినిమాకి వచ్చి సక్సెస్ఫుల్ అయ్యాను. కానీ ఈ ఆస్తమా అటాక్స్ వల్ల, ఈ ఇస్నోఫిల్స్ వల్ల చాలా సఫర్ అయ్యి షూటింగ్లు కూడా ఒక్కొక్కప్పుడు వెళ్ళలేకపోయేదాన్ని. సడన్గా బయలుదేరే టైం అటాక్ రావడం, దాంతో షూటింగ్ ఆగిపోవడం, దానివల్ల చాలామందికి నష్టాలు, ప్రొడ్యూసర్స్కి నష్టం రావడం. వాళ్ళు అన్నారు, ఇప్పుడిప్పుడే పైకి వచ్చి ఇంత సక్సెస్ఫుల్గా పైకి వచ్చే అమ్మాయికి ఇలాంటి ప్రాబ్లం అంటే మళ్ళీ సినిమాలో అవకాశం ఉండదు అలా అని. మా నాన్నగారు చాలా ఫీల్ అయ్యారు. ఎందుకంటే మా నాన్నగారు, మా ఫాదర్కి నేను సినిమాల్లోకి రావడం పెద్దగా ఇష్టం లేదు. నాకు చిన్నప్పటి నుంచి డాన్స్ పాటలన్నీ ఇష్టం కాబట్టి నేను మా ఆంటీ విజయనిర్మల గారు, కృష్ణ, శ్రీమతి విజయనిర్మల గారు, కృష్ణ గారు హీరో, ఆవిడ హీరోయిన్, వాళ్ళు సినిమాలు తీశారు. వాళ్ళ ద్వారానే నేను ఇండస్ట్రీ సినిమాలోకి వచ్చాను. కాబట్టి చిన్నప్పటి నుంచి ఆవిడ వల్ల నాకు ఒక ఇంట్రెస్ట్ గట్టిగా మా నాన్నగారి దగ్గర నేను ఎట్టి పరిస్థితుల్లో సినిమాలో జాయిన్ అవ్వాలని చెప్పి నాకు 12 ఏళ్ళప్పుడే గొడవ చేసి స్కూల్కి వెళ్లకుండా ఇలా అంతా చేసేదాన్ని. అందువల్ల జాయిన్ చేశారు. సో సక్సెస్ఫుల్గా వచ్చే టైంలో మా నాన్నగారు అది మానేసుకుని ఈ టైంలో ఇలా వచ్చింది ఏమిటని వారు బాధపడడం, తర్వాత మా మదర్ బాధపడడం. అప్పుడు జగపతి రాజేంద్ర ప్రసాద్ గారు అని మన ప్రొడ్యూసర్ గారు, జగపతి బాబు హీరో వాళ్ళ నాన్నగారు, ఆ రోజుల్లో చాలా పెద్ద ప్రొడ్యూసర్ ఆయన.
వారి సినిమాల్లో చాలా సినిమాల్లో నేను యాక్ట్ చేయడం జరిగింది. వారు అప్పుడు నాకు చెప్పారు, జయసుధ ఎందుకు నాగపట్నం అనే చర్చ్ ఉంది, నాగపట్నం అనే ఊరు ఉంది మనకు చెన్నైకి దగ్గరే, అక్కడ వెళ్ళు, నేను కూడా నాకు కూడా ఒంట్లో బాగాలేకపోతే నేను వెళితే నాకు నయమైంది అక్కడ. సో చాలామందికి అది నమ్మకం కాబట్టి మేము అప్పుడు అంతే, అంటే బేసిక్లీ మేము బ్రహ్మ సమాజెస్, అంటే పెద్దగా దేవుళ్ళని మా నాన్నగారి సైడ్లో పూజ, విగ్రహారాధనలు, గ్రాండ్గా మ్యారేజెస్, రిచువల్స్ ఉండేది కాదు. కానీ మా మదరు బ్రాహ్మిన్ కాబట్టి ఆవిడ ఎప్పుడప్పుడు ఎప్పుడన్నా చిన్న పూజలు, మా నాన్నగారు పెద్దగా ఇష్టపడరు, కానీ ఏదన్నా అలా ఎప్పుడన్నా చేసేవారు. కానీ పెద్దగా ఈ పూజలు ఇవన్నీ ఉండేది. టెంపుల్స్కి మాత్రం వెళ్దాం అనేవారు, ఇంట్లో పూజలు చేసేవారు కాదు. కానీ అలా మేము టూర్స్కి వెళ్ళేటప్పుడు ఎప్పుడన్నా టెంపుల్స్కి వెళ్ళడం అలా వెళ్ళేవాళ్ళం అనమాట. సో దేవుడి పట్ల మరీ అంత ఇది ఉన్న ఫ్యామిలీ కాదు ఇది. దేవుడు ఉన్నాడు అని మనం చేసే పనులు పట్టే దేవుడు అని అనుకునే ఫ్యామిలీ మాది. దాని తర్వాత మా నాన్నగారు మా మదరు సరే వెళ్దాం అన్నారు. మా నాన్నగారికి బేసిక్లీ క్రిస్టియన్స్ అంటే కూడా ఏదో మరి ఆయన లైఫ్లో మరి ఏంటో అంత మంచి అభిప్రాయం లేదు వారికి. మరి కారణం ఏమిటో నాకు తెలియదు. సరే ఇంకా వెళ్దాం, అందరు ఆయన చెప్తున్నారు కదా వెళ్దాంలే అని చెప్పి మా నాన్నగారు నేను మా ఫ్యామిలీ మేము వెళ్ళాము నాగపట్నం. వెళ్ళి అక్కడ ఎలా ప్రార్థన చేయాలో కూడా తెలియలేదు. చర్చిలకు వెళ్ళి ప్రార్థన చేయడం అన్నది లేదు. యేసు ప్రభు చిన్నప్పటి నుంచి ఇష్టం ఉన్నా ప్రత్యేకంగా దానికోసమని చర్చికి వెళ్ళడం అన్నది ఎప్పుడు జరగలేదు. సో వెళ్ళిన తర్వాత అందరూ నీల్ డౌన్ చేసి మేము ఎలా ఎలా వాళ్ళు మా తల్లిదండ్రులు ఏం అడిగారో నాకు తెలియదు, కానీ నేను మాత్రం యేసు ప్రభుకి తర్వాత మేరీ మాతకి చెప్పాను, ఇక్కడికి వస్తే ఇలా బాగవుతుందని చెప్పారు, బాగా అయిపోతే మళ్ళీ ఇంకోసారి వస్తాము అలా అని. అనిన తర్వాత సరే వచ్చేసాము. మా నాన్నగారు కారులో అడిగారు అనమాట, ఏం చెప్పావు అని. మా అందరూ మా ఎట్లా ప్రేయర్ తెలియలేదు, మనం ఏం చేయాలో తెలియదు, అక్కడ ఏదో మాట్లాడుకుంటా ఉన్నప్పుడు నాన్న బాగా అయిపోతే మనం ప్రతి సంవత్సరం వస్తాంలే అలా అని అన్నారు. అనిన తర్వాత నాకు వెళ్ళగానే థర్డ్ మంత్లో 3 months తర్వాత మళ్ళీ వచ్చింది. వచ్చిన తర్వాత అప్పుడు అనుకున్నాను, అయ్యో అన్ని చాలా టెంపుల్స్కి వెళ్ళాము, దర్గాస్కి వెళ్ళాము, ఇలాగే చర్చ్కి వచ్చాము, ఇక్కడ కూడా జరగలేదు ఇది, సో అంతేలే అందరి దేవుళ్ళలాగే అలా అనుకున్నాను నేను. బట్ అదే లాస్ట్ టైం. నెక్స్ట్ అంటే ఒక్కొక్కప్పుడు 2 monthsలో వస్తుంది, 3 monthsకి ఒకసారి వస్తుంది కాబట్టి ఆ థర్డ్ మంత్ మళ్ళీ వచ్చినప్పుడు వస్తుందేమో అనుకున్నాం, రాలేదు. రాలేదని ఇంకా షూటింగ్లో పడిపోయి దాని గురించి ఆలోచించలేదు. మళ్ళీ వస్తుందేమో అని చెప్పి రాలేదు. అప్పుడు మేమేం చాలా రోజులైందో రాలేదు రాలేదు. అలా 1 year దాకా చూసిన తర్వాత 1 year అప్పుడు తెలిసిందో ఇది దేవుడు ఒక ఇది అనుకుని అప్పుడు మా నాన్నగారు అన్నారు, ఓకే ఎవ్రీ ఇయర్ మనం వచ్చి వేళాంగణికి వెళ్ళేసి వద్దామని చెప్పి అప్పటి నుంచి కంటిన్యూస్గా మా నాన్నగారు చాలా ఏళ్ల వరకు మేము వేళాంగణికి వెళ్ళడం జరిగిందనమాట. చెన్నైలో ఉన్నప్పుడు ఆల్మోస్ట్ అప్పుడప్పుడు వెళ్తూ ఉండేవాళ్ళం. దాని తర్వాత ఇక్కడ హైదరాబాద్కి వచ్చేసరికి నేను వెళ్ళలేకపోయాను. అది ఫస్ట్ నాకు నా లైఫ్లో జరిగిన మిరాకల్. దాని తర్వాత ఫస్ట్ మిరాకల్. సో దీంట్లో ఇంకొకటి ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, దేవుడు ఎవరి ద్వారా అడిగినా యేసుప్రభు, నేను వెళ్ళింది మేరీమాత చర్చికి, కానీ నన్ను తీసుకెళ్ళింది యేసుప్రభు. సో ఫస్ట్ మిరకల్ మేరీమాత చర్చికి, అదే వేళాంగణి చర్చికి వెళ్ళినప్పుడు యేసుప్రభు నన్ను అక్కడ తీసుకెళ్ళి, ఎవరో చెప్పించారు కాబట్టి అక్కడ ఆ చర్చ్ పేరు చెప్పారు కాబట్టి అక్కడికి వెళ్ళడం, వారు నన్ను చిన్నప్పటి నుంచి నేను ప్రేమించే ఆ యేసుప్రభు నన్ను వారు అక్కడ తీసుకెళ్ళడం. సో వారిని తర్వాత బైబిల్ చదవడం జరిగిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, వాళ్ళ అమ్మ ఏం అడిగినా ఆయన కాదంటారని తెలిసింది నాకు. సో వాళ్ళ అమ్మని నేను యేసుప్రభు మదర్ని అడిగాను, కానీ వారి మదరు నా కోసం అడిగారు. వారి మదర్ దగ్గర తీసుకొచ్చింది యేసుప్రభువే. మొదటిసారి నా కోసం అని వారి మదర్ చేత అడిగించి ఆ మిరాకల్ నాకు చేయించారని నేను నమ్మే వ్యక్తిని నేను. దాని తర్వాత నాకు సెకండ్ ఇన్సిడెంట్ జరిగింది 85లో May 4th బ్యాంకాక్లో పటాయా బీచ్లో జెట్ స్కీ అని ఉంటుంది, అది నీళ్ళ మీద వెళ్ళేది, ఇద్దరే ప్రయాణం చేస్తారు. చాలామందికి తెలుసు, దాన్ని చూసుంటారు, టీవీల్లోనూ సినిమాల్లోనూ చూపిస్తారు. ఆ రోజుల్లో మనం అంటే జెట్ స్కీ అంటే కొంతమంది తెలియకపోవచ్చు, స్కూటర్ లాగా ఉంటుంది అది, వాటర్ మీద వెళ్ళేది, చాలా ఫాస్ట్గా వెళ్తుంది అది. ఆ రోజు ఆదివారం కావడంతో లైఫ్ జాకెట్ మామూలుగా మిగతా కంట్రీస్లో చాలా జాగ్రత్తగా ఉంటారు, మన ఇండియా లాగా కాదు, చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. కానీ అలాంటి కంట్రీలో కూడా లైఫ్ జాకెట్ ఆ రోజు ఆదివారం కావడంతో, హాలిడే సీజన్ కావడంతో ఒక్క లైఫ్ జాకెటే ఉన్నింది. బాగా స్విమ్మింగ్ వచ్చే మా వారికి ఆలోచన రాలేదు, నాకు స్విమ్మింగ్ వస్తుంది, ఒకవేళ నాకు ఏదన్నా నేను పడిపోతే నన్ను నేను రక్షించుకోగలను, కానీ నాకు పెళ్ళానికి స్విమ్మింగ్ రాదు అన్నది ఆయనకి ఆలోచన రాలేదు, నాకు రాలేదు. అయ్యో నాకు స్విమ్మింగ్ రాదే, లైఫ్ జాకెట్ లేకపోతే పడిపోతే ఏమవుతుందన్న ఆలోచన నాకు రాలేదు. వారితో పాటు వెళ్ళిపోయాను. గట్టిగా వారిని పట్టుకుని ఇలా కూర్చున్న, స్కూటర్లో బైక్లో ఎలా కూర్చుంటారో ఒక జీన్స్ అని ఒక షర్టు వేసుకుని ఉన్నాను. సో ఇటు పక్క ఒక కాలు అటు ఇట్లా వేసి పట్టుకుని కూర్చున్నాను బ్యాలెన్స్ కోసం అని.
అయితే చాలా కొంతసేపు వారు అవన్నీ వర్ణిస్తున్నారు. కింద నీళ్ళ లోపల కోరల్స్ అవన్నీ కనిపిస్తాయి. అవన్నీ చెప్తున్నా కూడా భయం వేసింది. ఒక్క కన్ను మాత్రమే ఓపెన్ చేసి చూసి, అంటే అంత భయం, నీళ్ళ భయం. స్విమ్మింగ్ అంటేనే ఎన్నో సినిమాల్లో ఈత వచ్చినట్టు మేము నటించినా నాకు ఎప్పుడు స్విమ్మింగ్ నేర్చుకోలేదు నేను. దాని తర్వాత కాసేపు అయ్యాక వారు ఏదో చెప్తున్నారు, కొంతమంది పిల్లలు నవ్వడం ఇవన్నీ వినిపించి కళ్ళు మూసుకుని అలా ఒక 15 minutes అయిన తర్వాత, 20 minutes అయిన తర్వాత సడన్గా ఆ మనుషులు వాళ్ళ చప్పుళ్ళు అవి వినిపించలేదు, కానీ ఒకలాంటి అన్నీసి ఆ విండ్ వాయిస్, ఆ గాలి, ఆ సౌండ్ ఒకలాంటి సౌండ్, అది వినేసరికి ఒకలాగా భయం వేసింది. పడిపోతానేమో, చాలా స్పీడ్గా వెళ్తున్నారు వారు, పడిపోతానేమో పడిపోతానేమో అదే భయంతో ఒకసారి కళ్ళు తెరిచి చూసేసరికి సముద్రం ఎక్కడికో వచ్చేసాం. అది మొత్తం ఎక్కడ చూసినా నీళ్ళే. అది ఆ రిసార్ట్ కనిపించలేదు, ఏమీ కనిపించలేదు. మా పక్కన మనుషులు ఒక్కొక్కప్పుడు పాస్ అవుతారు, వాళ్ళు కనిపించలేదు, ఎవ్వరు కనిపించలేదు. నేను అన్నాను మా వారితో, భయం వేస్తున్నది నాకు, భయం వేస్తున్నా అంటే వారు ఆ స్పీడ్లో ఆ గాలి తింటే కూడా వారికి వినిపించలేదు. ఏమంటున్నావు ఏమంటున్నావు అంటున్నారు. పడిపోతానేమో అని చెప్పి నేనే రెండు చేతులు వదిలేయడం జరిగిందనమాట. రెండు చేతులు వదిలేసరికి అదేంటంటే నీళ్లు పై ఇట్లా వెళ్ళి ఇట్లా పడుతూ ఉంటుంది ఇది జెట్స్కి. ఇట్లా పైకి వెళ్ళి ఇట్లా పడేటప్పుడు కింద ఇదేసరికి నేను రెండు చేతులు వదిలేసాను, పడిపోయాను. నేను పడిపోవడం మా వారికి తెలిసింది, ఎందుకంటే చేతులు వదిలేయడం తెలిసింది వారికి. కానీ ఆ స్పీడ్లో ఆపలేరు, అంత స్పీడ్గా వెళ్తున్నారు. నేను పడిపోయే టైం చేతులు వదిలేసరికి నాకు తెలిసింది ఇది లాస్ట్, ఇవాళతో నేను అయిపోయాను, నాకు స్విమ్మింగ్ రాదు కదా అలా అని అనుకుని ఆ టైంలో గట్టిగా నేను అందరి దేవుళ్ళకు దండం పెట్టుకునేదాన్ని, సాయిబాబాకు దండం పెట్టుకునేదాన్ని. అప్పుడు ఎక్కువ పెళ్ళైన కొత్తలో మా వారు కూడా బాంబే కాబట్టి మేము వాళ్ళు అప్పుడప్పుడు షిర్డీకి వెళ్ళేవారు. అట్లా నేను సాయిబాబాకి ఆయన మాట వస్తే ఎక్కువ ఆయన ఇది వచ్చేది నాకు, ఆయన పేరు వచ్చేదన్నమాట. అలాంటి సమయంలో నాకు గట్టిగా చేతులు వదిలేసి పడేటప్పుడు జీసస్ క్రైస్ట్ అని ఎందువల్ల వచ్చిందో వారి పేరు నేను ఎప్పుడూ చెప్పను, యేసు ప్రభు పేరు. అందరి దేవుళ్ళతో పాటు వారొకరు, వారంటే నాకు ఒక ఎప్పుడన్నా చాలా కష్టాలు అన్నప్పుడు ఏదన్నా వారితో చెప్పుకోవడం అన్నది ఎప్పుడన్నా జరిగింది. కానీ రోజు ఆయన పేరు, ఆయన నామం ఇచ్చి స్మరించడం అలా చెప్పడం నాకు ఎప్పుడు అలవాటు లేదు. అలాంటి ఆ సమయంలో వారి పేరు ఎందుకు వచ్చిందో కూడా నాకు ఇంతవరకు తెలీదు. గట్టిగా జీసస్ క్రైస్ట్ అరుస్తూ నీళ్ళల్లో పడిపోవడం జరిగింది. నీళ్ళల్లో పడిపోగానే టచ్ అవగానే నేను ఇమీడియట్గా నన్ను అంటే ఊపిరి బిగించుకోవడం, నీళ్లు తాకూడదు కదా, అది కొంతవరకన్నా నన్ను రక్షించుకోవడానికి నేను ట్రై చేశాను. నీ ఊపిరి బిగించుకుని అంటే లోపల నుంచి ఇన్స్ట్రక్షన్స్, మైండ్లో నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చేస్తున్నది. స్విమ్ చేయడానికి చిన్నపిల్లలు నీళ్ళు పడేసినా వాళ్ళు ఇమీడియట్గా ఇలా కొట్టుకుంటారు. అలా నేను కూడా ఆ ఈత కొట్టడానికి ప్రయత్నం చేయడం, అలా చేసి కింద లోపల నీళ్ళ లోపలికి వెళ్ళిపోయి చూస్తున్నాను. నేను ఇలా చూస్తే మొత్తం లోతు పెద్దగా నా కింద కనిపిస్తున్నది, మట్టి కనిపిస్తున్నది, ఆ ఫ్లోర్ కనిపిస్తున్నది, కానీ నా కాళ్ళు దానికి టచ్ అవ్వట్లేదు. దగ్గరగా ఉన్నట్టు కనిపిస్తుంది, అది కొంచెం దీంట్లో ఉండి ఉండొచ్చు. అసలు లోపల ఎంత అందంగా ఇప్పుడు కూడా నేను దాన్ని ఇప్పుడు కూడా మర్చిపోలేను నేను. ఎందుకంటే మధ్యాహ్నం 1:30 సన్లైట్ టాప్గా ఉంది కాబట్టి ఆ పక్క సూర్య కిరణాలు కూడా నీళ్ళ లోపల ఉందన్నమాట. ఇలా చూస్తూ ఇలా చూస్తూ ఇలా తిరిగేసరికి డైరెక్ట్గా నాకు సూర్యకిరణాలు ఇలా వస్తున్నది, ఇలా రేసెస్ ఇలా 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 రేసెస్ నా ఫేస్ ఇటు సైడ్ దీంట్లో యేసు ప్రభు ఫేస్ ఇలా పైకి వచ్చిందనమాట. వారి ఫేస్ అలాగే అంటే నీళ్ళతో ట్రాన్స్పరెంట్గా, నీళ్ళతో కలిసిపోయి ట్రాన్స్పరెంట్. ఈ జుట్టు ఇక్కడి నుంచి ఇలా వంకులు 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 అంటే చాలా మన ఏమంటాము కర్లీ హెయిర్ కదా దాన్ని ఏదో అంటారు, మర్చిపోయాను, అలాంటి హెయిర్ అన్నమాట. అదైతే ఇక్కడి నుంచి ఇంత, ఇక్కడి నుంచి ఇంత హెయిర్ ఇట్లా ఉంటే తిక్కుగా, ఈ ఎడ్జ్ కింద ఉన్న కొన ఇది మాత్రం ఇలా నీళ్ళల్లో ఊగుతున్నది, ఇది మాత్రం ఊగుతున్నది అనమాట, ఊగుతున్నది. ఈ మొత్తం హెయిర్ వచ్చి గోల్డ్ లాగా, అంటే మనం సూర్యుడిని చూసినప్పుడు ఎలా ఉంటుందో అట్లా వెలిగి బర్న్ అయిపోతున్నది, వెలుగు అని చెప్పలేము, అట్లా అంత ఇది ఉంది అనమాట ఆ హెయిర్లో మాత్రం. ఆ ఫేస్ వచ్చి ట్రాన్స్పరెంట్. తర్వాత వారు కళ్ళు వెంటనే నేను చూడగానే అయ్యో ఇది యేసు జీసస్ క్రైస్ట్ కదా అలా అనుకున్నా. అది నా మనసులో అనిపించింది, అయ్యో.